చెప్పెను.
తన శిష్యులతో చెప్పాను. యేసు ప్రభు నేను ఈ లోకానికి సువార్త ప్రకటించడానికి వచ్చాను, నేను ఒక్కడనే చాలు సువార్త ప్రకటించడానికి అని అనలేదు. శిష్యులారా మీరు ఒక్కరే చాలు అనలేదు. ఇంకా కోత చాలా ఉంది, విస్తారంగా ఉంది, కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. జాన్ వెస్లీ గారు ఒక పాట రాశారు, లేవనెత్తు శుద్ధాత్ముడు అని. అందులో మాట ఉంటుంది, రోషమున్న సేవకులను, రోషమున్న విశ్వాసులను లేవనెత్తయ్యా. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఉన్న ఒక్కొక్కరము ఒక దేవుని మిషనరీగా మనం పనిచేస్తే అసలు మన మందిరం సరిపోద్దండి, ఓవర్ఫ్లో అయిపోద్ది, అసలు మన మందిరం సరిపోదు. ఒక్కొక్కరు ఒక్క ఆత్మనన్న మందిరానికి తీసుకొస్తే ఈ మందిరం అసలు మనకు సరిపోదు. పట్టజాలనంత విస్తారంగా ప్రజలు వస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, కోత విస్తారంగా ఉంది కానీ పనివారు కొద్దిగా. నువ్వు చెప్పగలవా, అయ్యా నేను నీ పనిదానిగా ఉంటాను ఈరోజు? ఒక్కొక్కసారి మార్నింగ్ లేచాక నా మార్నింగ్ ప్రేయర్లో నేను ఏసైకి చెప్తాను, ఈరోజు డ్యూటీ ఎక్కుతున్నానయ్యా, నువ్వు ఏ పనులు చెప్తావా ఆ పనులన్నీ చేస్తాను. హల్లెలూయా. డ్యూటీ ఎక్కుతున్నా. చూడండి, భర్తలు వెళ్తూ ఉంటారు డ్యూటీకి, వర్కింగ్ విమెన్ ఉంటారు, వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్తారు. పొద్దున వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వచ్చే వరకు డ్యూటీలో వాళ్ళ బాస్ ఏ పని చెప్తే ఆ పని చేస్తారు. నీకు నాకు బాస్ ఎవరండి? Heavenly boss. ఆయన రాజ్యం కట్టబడుటలో మనందరం కూడా పనివారిగా పనిచేస్తే, నమ్మకంగా పనిచేసిన వాళ్ళందరినీ భళా నమ్మకమైన మంచి దాసుడని ఆ తర్వాత ఆయన జీతము ఇస్తాడని మనం చెప్పగలమా? ప్రభా, ఆ కోత విస్తారంగా ఉంది, ఆ పనివారిలో నేను కూడా ఏదో ఒక విధానంలో నేను నీ పని కొరకు వాడబడతాను. మాకు ముగ్గురు పిల్లల్ని దేవుడిస్తే ముగ్గురు పిల్లల్ని దేవుని పనికి ముందే అప్పగించేశాం. హల్లెలూయా. నా ముగ్గురు కుమార్తెలు దేవుని సైన్యంలో ప్రభువు మాట ప్రకటించే స్త్రీ సైన్యంలో వారిని ఆల్రెడీ ఎన్రోల్ చేయించేశాను. ఇక వారు దేవుని కొరకే. నీకు దేవుడు ఎంతమంది పిల్లల్ని ఇచ్చాడు, వారిలో ఒక్కరినైనా దేవుని పని కొరకు నువ్వు ఇవ్వగలవు. నువ్వు చెప్పగలవా ప్రభా, ఒకవేళ నీ భర్త మారుండకపోవచ్చు, నేను ఉంటానయ్యా నీ ఆర్మీలో, నేను నీ దాహాన్ని నీ దప్పికను నేను తీరుస్తాను. ఆనాడైతే చేదు చిరకను వారు అప్పగించారు. యేసు ప్రభు ఆ చేదు చిరకను తన నోట పెట్టుకున్నప్పుడు వాళ్ళు నవ్వుకొని ఉంటారు, బాగా సఫర్ అవుతున్నాడులే, బాగా ఇబ్బంది పెడుతున్నాడులే అని. కానీ ఈ దినము, ఈ గుడ్ ఫ్రైడే రోజున ప్రభా నీకు చేదు చిరకను నేను అందించనయ్యా, కానీ నీ ఆత్మల దాహాన్ని నేను తీరుస్తాను, నన్ను వాడుకో అని దేవుని సన్నిధిలో అడుగుదాం. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.